Hi friends, welcome to my channel. ఇవాళ నేను ఒక స్పెషల్ రెసిపీ చూపిస్తున్నానండి. స్పెషల్ చికెన్ రోస్ట్ చేస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం నేను ఇక్కడ చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. తర్వాత రెండు స్పూన్ల కారం వేస్తున్నానండి. ఒక్క స్పూను పసుపు వేసి కొంచెం ఉప్పు వేసి ఇది కలిపి పెట్టుకుందాము. ఎప్పుడైనా చికెన్లో ఉప్పు కారం కలిపి పెట్టినట్లయితే పీసెస్కి మంచిగా పట్టి కొంచెం టేస్ట్ బాగా వస్తుందండి. దానికోసం నేనైతే ప్రతిసారి చికెన్లో ఉప్పు కారం కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు దీన్ని మూత వేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందామండి. ఈ లోపల నేను ఈ మసాలా దినుసుల్ని వేయించుకుంటున్నాను. ఇక్కడ ఒక్క స్పూన్ ధనియాలు తీసుకున్నాను, ఒక స్పూను మిరియాలు తీసుకున్నాను, ఒక్క స్పూను జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి ఇది డ్రై రోస్ట్ చేసి పెట్టుకోవాలండి. మంచిగా దోరగా వేపుకోవాలి, మాడకుండా చూసుకోండి. సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇది కొంచెం ఆరాక మిక్సీ వేసి దీన్ని పౌడర్గా మిక్సీ వేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇక్కడ నేను ఒక పెద్ద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్లో కొంచెం జీలకర్ర, వెల్లుల్లిని సన్నగా చాప్ చేసి వేసుకుంటున్నాను. ఒక మూడు పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకుందాం. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇది మంచిగా వేపుకోవాలి, ఎర్రగా ఇవన్నీ వేగాలి. చూసారా, మంచిగా ఎర్రగా వేపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఉప్పు కారం కలిపి పెట్టుకున్న చికెన్ వేస్తున్నాను. ఈ చికెన్కి ఈ ఆయిల్ అంతా మంచిగా పట్టేలాగా మనం కలుపుకోవాలండి. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అంతా మంచిగా చికెన్కి పడుతుంది. ఒకసారి కలుపుకొని ఇక్కడ మూత వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాము. ఇప్పుడు చికెన్లో వాటర్ వచ్చాయి కదండి, ఇవి కొంచెం ఈ వాటర్ ఇనికేంత వరకు వేపుకొని తర్వాత మనం ఆనియన్స్ వేసుకుందాము. ఈ వాటర్ కొంచెం ఇనికినాక అప్పుడు ఆనియన్స్ వేసుకోండి. ఓకే, కొంచెం ఓకే ఇక్కడ వాటర్ కొంచెం డ్రై అయ్యాయి కాబట్టి నేను ఆనియన్స్ వేసుకున్నానండి. ఆనియన్స్ని రెండు పెద్ద ఆనియన్స్ నేను తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను. ఈ ఆనియన్స్ వేసానండి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే ఈ రోస్ట్ బాగుంటుంది. ఈ ఆనియన్స్ మంచిగా చికెన్తో పాటు వేపుకోవాలి. ఒకసారి మూత పెట్టి వేయించుకు ఉడికించుకుందాము.
ఈ చికెన్ కూడా ఈ వాటర్లోనే బాగా ఉడికిపోతుందండి. ఓకే, ఇప్పుడు ఆనియన్స్ అన్నీ మంచిగా కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు మనము మిక్సీ వేసి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసానండి. ఇది బాగా కలుపుకుందాము పీసెస్ అన్నిటికీ పట్టేలా. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా సూపర్గా ఉంది. చూసారా ఫ్రై ఎంత బాగా కలర్ చేంజ్ అయిందో, ఆయిల్ కూడా మంచిగా పైకి వచ్చింది. ఒక్కసారి కలుపుకుందాము. అంతే అండి, ఎంతో ఈజీగా ఎక్స్ట్రా మసాలాలు అంటే చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ ఇలాంటివి ఏమీ లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు ఈ చికెన్ రోస్ట్. చాలా టేస్ట్గా ఉందండి. మీ అందరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.